వినండి. మనం ఇప్పటిదాకా చేసుకున్నటువంటి ఈ వ్రత ఫలితం దక్కాలంటే భగవంతుని యొక్క లీలలను శ్రద్ధగా వినాలి. sai భగవానుని యొక్క లీలలు ఎంత మధురంగా ఉంటాయి, మన జీవితాల్లో కూడా అటువంటి లీలలనే మనం అనుభవించాము అనేటువంటి అనుభవం కూడా మనకు వస్తుంది. మృదు మధురమైనటువంటి ఈ కథలు మన చెవుల్లో నుంచి హృదయంలో స్థిరపరుచుకుంటే భగవంతుడు సంతృప్తి చెందుతాడు. మనం పెట్టేటువంటి భగవంతుడికి ఇప్పుడు సమర్పించినటువంటి పత్రం, పుష్పం, ఫలం, నైవేద్యం వీటన్నింటికంటే కూడా మన హృదయం అనేటువంటి స్థానంలో ఆయన లీలలను స్థిరపరుచుకుంటే అదే ఆయనకు అసలైనటువంటి నైవేద్యం. కాబట్టి ఆయన లీలలను మన హృదయంలో స్థిరపరచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. భగవంతుని దగ్గర గొప్ప సాధన ఏమీ ఉండదమ్మా. కలియుగంలో మనము ఏ ఒక్క సాధనను కూడా మనం చేయలేము. 10 నిమిషాలు ఆపకుండా నామస్మరణే మనం చేయలేము. గుడిలో స్థిరంగా ఒక 10 నిమిషాలు కూర్చోలేము. అటువంటి మనందరి కోసము శ్రీ sai భగవానుడు ఒక గొప్ప ఉపాసన చెప్పాడు మనందరికీ కూడా. sai భగవానుడి అంతరంగంలో దాగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఉపాసనను హేమాడ్ పంత్ ద్వారా సచ్చరితలో చెప్పిస్తారు. ఎవరైతే సాయికి సంబంధించినటువంటి 4 లీలలు చెవుల పడగానే వారి చెడు రోజులు తొలగిపోతాయట. 4 లీలలు కూడా కాదు, ఇంకా ఎంత సరళంగా చెప్తారంటే హేమాడ్ పంత్, ఈ మృదు మధురమైనటువంటి కథల్లోని 4 అక్షరాలు ఎవరి చెవున పడతాయో వాడి చెడు రోజులు ఇక తొలగిపోయినట్టే అని అంటారు. మరి మన చెడు రోజులను తొలగించుకోవడానికి, ఒక మంచి ప్రస్థానాన్ని మనం ప్రారంభించుకోవడానికి ఈ sai సత్యవ్రతం ద్వారా అటువంటి మధురమైనటువంటి 5 కథలను నేను మీ ముందు ఉంచుతాను. మీకు ప్రారంభంలో చెప్పాను, ఈ కథ, ఈ సత్యవ్రతం ప్రారంభానికి ఆద్యుడైనటువంటి భీమాజీ పాటిల్. భీమాజీ పాటిల్ కుటుంబం మన కుటుంబాల్లాగానే. ఎట్లా అంటే మనం కూడా చాలా మందికి మీరు మీ ఇంతకుముందు తరం కానీ తాతలు తండ్రుల కాలంలో చేసినటువంటి అనేక ఆరాధనలను, అనేక పూజలను, అనేక సాంప్రదాయాలను మనం వదిలేస్తాం. ఎంతమంది వెనుకటి తరం చేసిపోయినటువంటి ఆరాధనను, గ్రామదేవతే కావచ్చు, కులదేవతే కావచ్చు, మన సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆరాధనలను ఎంతమంది మనం చేస్తున్నాం. అట్లాగే భీమాజీ పాటిల్ కుటుంబం కూడా దీనికేం అతీతులు కారు. భీమాజీ పాటిలు వారు శరీరంతో ఉండగా ప్రతి గురువారము ప్రత్యేకంగా పౌర్ణమి రోజు సత్యవ్రతాన్ని వారింట్లో తూచా తప్పకుండా చేసేవారు. ఎందుకంటే తనకు మరుజన్మను ప్రసాదించాడు. ఇక చావే శరణ్యం అనుకున్నటువంటి భీమాజీకి పునర్జన్మను ప్రసాదించారు. అట్లా అంత కృతజ్ఞతగా baba పట్ల ఉండేవారు. మనం కూడా ఈ కథ నుంచి నేర్చుకోవాల్సింది ఏంది? baba మనకు ఎప్పుడూ ఏదో ఒకటి చేయాలని చెప్పి మనం అనుకుంటాం. baba ను కొడుకు అమెరికాకు పోయిన తర్వాత ఉన్న ఉద్యోగం కంటే మంచి ఉద్యోగం కావాలనుకుంటాం. కొడుకు పుట్టకపోతే కొడుకు పుట్టలేదు పుట్టలేదు అని చెప్పి కొడుకును అడుగుతాం, baba కొడుకును అనుగ్రహిస్తాడు. పుట్టిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం నుంచి మొదలవుతుంది, వీడికి మంచి స్కూల్లో సీటు కావాలి, వీడికి మంచి భవిష్యత్తు కావాలి. అలా కాకుండా baba మార్గంలో baba చేసినటువంటి, మనకు చేసినటువంటి మేలును మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటే, baba మన నుంచి కోరుకునేటువంటిది ఏంటంటే ఒక్క ప్రేమపూర్వకమైనటువంటి కృతజ్ఞత. ప్రతిరోజు పడుకునే ముందు baba నీవు నా జీవితంలో లేకపోతే నా బ్రతుకేమిటి అనేటువంటి ప్రశ్న ప్రతిరోజు మనం వేసుకోవాలి. వేసుకున్నప్పుడు baba పట్ల మనకు భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. భీమాజీ పాటిల్ కుటుంబం కూడా 2 తరాలు గడిచిపోయిన తర్వాత ఈ sai సత్యవ్రతం అనేటువంటి దాన్ని పూర్తిగా పక్కన పెట్టారు. అప్పటి నుండి ఎన్ని సమస్యలంటే భూమి విషయంలో సమస్యలు, గృహంలో సమస్యలు, ఏ స్థితికి వాళ్ళు వచ్చారంటే ఆఖరికి భీమాజీ పాటిల్ ఉన్నటువంటి ఇల్లు దాన్ని గోడౌన్ కింద మార్చి అద్దెకిచ్చారు. ఆఖరికి దాన్ని కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చారు. భూములు ఆస్తులు అన్నీ ఉన్నాయి. అయినా సరే ఆ పరిస్థితికి వచ్చినప్పుడు ఒక sai బంధువు వాళ్ళ ఇంటికి వస్తారు. అయ్యా, మీరు ఎంత అదృష్టవంతులు, baba స్వయంగా మీ ముత్తాత గారికి క్షయరోగాన్ని నివారించాడు. అంతేకాదు ఈరోజు కొన్ని లక్షలాది మంది భక్తులు ఆచరిస్తున్నటువంటి sai సత్యవ్రతానికి ఆద్యుడు మీ ముత్తాత గారు అనగానే ఆ పిల్లవాడు అన్నాడు, సత్యవ్రతం ఏంటి?
సత్యవ్రతం అంటే ఏమిటి? లేదు, ఈరోజు ప్రపంచమంతా కూడా ఆచరిస్తున్నటువంటి సత్యవ్రతానికి మీ ముత్తాత గారు ఆద్యులు, మీరు దాన్ని వదిలేసినందువల్ల మీకు ఇటువంటి పరిస్థితి ఏర్పడ్డది, మళ్ళీ మీరు దాన్ని పునర్ప్రారంభించండి అని చెప్పి ఆ వ్రతాన్ని వాళ్ళు పునర్ప్రారంభిస్తారు. అంతకుముందు అనేక కష్టాలు ఎదుర్కొన్నటువంటి ఆ కుటుంబం మళ్ళీ సత్యవ్రతాన్ని ప్రారంభించగానే ఈరోజు మళ్ళీ యథాస్థానానికి వచ్చింది. ఆ తర్వాత ఆ విషయాన్ని గ్రహించిన తర్వాత భీమాజీ పాటిల్ ఉండేటువంటి ఆ ఇంటిని రెనోవేట్ చేసి అందులోనే ఒక ప్రత్యేకమైనటువంటి మందిరాన్ని బాబాకు వాళ్ళు నిర్మించుకున్నారు. వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి లీలలు సత్యవ్రతం ద్వారా. ఇప్పుడున్నటువంటి భీమాజీ పాటిల్ కుటుంబీకుల్లో వాళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డకు దాదాపు అనేక సార్లు మిస్క్యారింగ్ జరిగింది. బిడ్డలు నిలబడట్లేదు. ఏమి చేయాలో తెలియక భర్తను అడుగుతుంది, నువ్వు ఎలాగైనా సరే షిరిడీకి నన్ను తీసుకెళ్ళాలి. కొన్ని పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, ఇక్కడి నుంచి 700 కిలోమీటర్లు షిరిడీకి ఎప్పుడు వెళ్దామా అని చెప్పి మనం పరితపిస్తుంటాం. షిరిడీకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఏం పోతానులే అనుకుంటారు. అలా చాలా గ్రామాల్లో అలా ఉంటుంది. అట్లా వాళ్ళు కూడా ఆ భర్త పోదాం పోదామని చెప్పి వాయిదా వేస్తూ ఉంటే, ఈసారి నువ్వు ఖచ్చితంగా నన్ను baba దగ్గరికి తీసుకెళ్లాల్సిందే, షిరిడీకి వెళ్లాల్సిందే అని చెప్పి పట్టుబట్టి భర్తతోటి బండి మీద షిరిడీకి వెళ్తుంది. వెళ్ళి baba యొక్క మోమును చూస్తూ తను ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. అప్పుడు ఒక పూజారి కొబ్బరికాయ ప్రసాదం, పేడా ప్రసాదం ఇచ్చి, నీకు మంచి బిడ్డ పుడతాడు అని అంటాడు. అది baba ఆశీస్సుగా భావించి తప్పకుండా ఈసారి నాకు గర్భం నిలుస్తుందని చెప్పి ఎంతో విశ్వాసంతో ఉంది ఆ తల్లి. షిరిడి నేలపై దొరికినటువంటి ఆ ఆశీస్సులతోటి పండంటి మగబిడ్డను తనకంటుంది. అంటే baba యొక్క లీల ఆ రోజుకు ఈ రోజుకు ఏమాత్రం వ్యత్యాసం లేదు. baba శరీరంతో ఉండగా baba వద్దకు ఔరంగాబాద్ నుంచి ఔరంగాబాద్కర్ భార్య పిల్లల కోసం వస్తుంది. అందరి ముందు అడగాలంటే సిగ్గుపడుతుంది baba ని. శ్యామాను ఆశ్రయిస్తే శ్యామ అంటాడు, baba భోజనం అయిపోయిన తర్వాత చేయి కడుక్కోవడానికి పక్కకు వస్తాడు కదా, నువ్వు ఒక కొబ్బరికాయ తీసుకొని రా, baba ఆశీస్సులు నీకు దొరుకుతాయి అని అంటాడు.
అలాగే ఆవిడ కొబ్బరికాయ తీసుకొని వస్తుంది. వస్తే, baba ఈ తల్లికి బిడ్డలు లేరు, నువ్వు ఆ తల్లి ఇచ్చేటువంటి కొబ్బరికాయ తీసుకొని ఆ తల్లి ఒడిలో ఆ కొబ్బరికాయ వేస్తే పిల్లలు కలుగుతారంటే baba అంటారు, అరే శ్యామ పిచ్చివాడా, కొబ్బరికాయలకు పిల్లలు కలుగుతారా, ఏం మాట్లాడుతున్నావు శ్యామ అంటే, లేదు లేదు, ఆ తల్లి ఎంతో ఆశతో వచ్చింది, నువ్వు ఆ తల్లికి ఒడిలో కొబ్బరికాయ వేయాల్సిందే అని అంటే baba వాదన చేస్తూ ఉంటాడు, ఊరుకో శ్యామ, నీకేమి తెలియదు, ఇవన్నీ అయ్యే పనులు కావు అని అంటే శ్యామ అంటాడు, అమ్మా నువ్వేమీ కంగారు పడకు, ఖచ్చితంగా baba నీ ఒళ్ళో కొబ్బరికాయ వేస్తాడు, సంవత్సరం లోపు నువ్వు పండంటి బిడ్డనెత్తుకొని మళ్ళీ షిరిడీకి వస్తావు, అలా జరగకపోతే ఈయన నా భగవంతుడని కూడా చూడను, ఆయన నువ్వు మళ్ళీ కొబ్బరికాయ తీసుకురా, ఆ కొబ్బరికాయ తీసుకొచ్చి ఆయన తలపైన కొట్టి ఈ షిరిడీ నుంచి పంపించేస్తానంటాడు. అంటే ఇక్కడ భగవంతుని పట్ల ఉన్నటువంటి నమ్మకానికి శ్యామ మాట, వారి baba పట్ల ఉన్నటువంటి ప్రేమకు అది నిదర్శనం. ఏదో భగవంతుని శ్యామ కొబ్బరికాయ నెత్తినగొట్టెల్లో కొడతాడనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవద్దు. అక్కడ సన్నిహిత భక్తికి అది నిదర్శనం. సరే శ్యామ, ఇంతగా మొండిగా వాదిస్తున్నావు కదా అని చెప్పి కొబ్బరికాయ తీసుకుని ఆ తల్లి ఒడిలో వేస్తాడు. సంవత్సరం తర్వాత ఆ పిల్లవాడిని తీసుకొచ్చుకొని ద్వారకామాయికి వచ్చి అక్కడే అన్నప్రాసన చేయించి baba వద్దనే నామకరణం చేయించుకుంటాడు. ఇటువంటి లీలలు అనేకం. ఎప్పుడైతే మనకు baba పట్ల విశ్వాసం ఉంటుందో, అయ్యో ఇంకా కాకపాయే, ఇంకా నాకు అనుగ్రహం దొరకకపాయే అనుకుంటే ఏమీ ఉండదు. ఖచ్చితంగా baba నన్ను అనుగ్రహిస్తాడు, అది జరిగి తీరుతుందనేటువంటి విశ్వాసం మనకుంటే ఖచ్చితంగా baba దాన్ని నెరవేరుస్తారు. ఇటువంటి లీలలు అనేకం. ఎవరైతే సంతానం కోసం వచ్చినటువంటి వారు ఉన్నారో ఇక్కడికి, వారందరూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సంతానమే కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, మీరు ఆ నిర్ణయాన్ని baba కు వదిలేసేయండి. వదిలేస్తే బాబాయే చూసుకుంటారు. ఒక అద్భుతమైనటువంటి ఇంకొక లీల ఏంటంటే, baba తో అనేక సంవత్సరాలు అనుబంధం కలిగినటువంటి చంద్రాబాయి బోర్కర్, పిల్లలు లేరు. 49 సంవత్సరాల వయసు baba మహాసమాధప్పుడు. 49 సంవత్సరాల వయసులో ఇక చివరిగా baba ని చూద్దామని వచ్చినప్పుడు baba అంటాడు, చంద్రాబాయి అందరూ అన్నీ అడిగారు, నువ్వు ఏమైనా అడగరాదా అని అంటాడు. చంద్రాబాయి బోర్కర్ అంటుంది, baba నాకు ఉన్న లోటు నీకు తెలియదా? నాకు ఉన్న లోటు నీకు తెలియదా baba? ఇవ్వదలుచుకుంటే నువ్వు ఇవ్వవా అని అంటుంది. డైరెక్ట్ అడగలే, baba నాకు బిడ్డలు లేరు కదా, ఈ జన్మకు నాకు బిడ్డనివ్వవా అని అడగలేదు. baba నాకున్న లోటు నీకు తెలియదా? baba ను మనం ఇలా అడగాల్సింది, baba నాకు ఏమి కావాలో నీకు తెలియదా? దాన్ని ఇవ్వదలుచుకుంటే నువ్వు అనుగ్రహించవా?
అనేటువంటి దాంట్లో మనం ఉండగలిగితే baba అద్భుతాన్ని చేస్తాడు. 49 సంవత్సరాల్లో baba అనుగ్రహంతో baba మహాసమాధి తర్వాత 50వ సంవత్సరంలో ఆమె గర్భాన్ని దాలుస్తుంది. అందరూ అంటారు, పిచ్చిదానా కడుపులో గడ్డుందే పోయి చూపెట్టుకో అని అంటారు. నానాసాహెబ్ చందోర్కర్ లాంటి గొప్ప విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు కూడా. లేదు లేదు, baba చివరి క్షణంలో నాతో మాట్లాడినటువంటి మాట, baba నాకున్న లోటు నీకు తెలియదా అంటే baba తల ఊపాడు. ఖచ్చితంగా ఇది గడ్డ కాదు బిడ్డే అని చెప్పి 9 నెలల వరకు అలానే ఉంటుంది. 9 నెలల తర్వాత పండంటి కొడుకుకు జన్మనిస్తుంది. baba అనుగ్రహము అట్లా ఉంటుంది. అంత దయామయుడు baba. సత్యవ్రతంలో మొదటి కథ సంపూర్ణం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
నైవేద్యం ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ సాయినాథాయై నమః. నైవేద్యం సమర్పయామి. నీరాజనం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆరతి sai baba సౌఖ్యదాతార జీవా చరణ రజతాళి ద్యావదాసా విసావా భక్తా విసావా ఆరతి sai baba. తుమచే నామ జాత హరే సంస్కృతి వ్యర్థ ఆగాధ తవ కరణి మార్గ దావిసియనాద దావిసియనాద ఆరతి sai baba. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అమ్మ అందరూ హారతి baba కు చూపెట్టండి అమ్మా.